Good evening friends. అక్కడ ఒక చిన్న గిఫ్ట్ బాక్స్ కనిపిస్తుంది కదండి, అది నాకే వచ్చిందండి. స్టేట్ ఫస్ట్లో వచ్చానండి. హిందీ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పెట్టారు, రాశాను. ఏంటా అని ఈగర్గా వెయిట్ చేస్తూ బుజ్జితో తీపిస్తూ ఉన్నానండి. She is very happy to open that prize. అమ్మ నీకు వచ్చింది, నేనే ఓపెన్ చేస్తున్నానని హ్యాపీగా తీస్తూ ఉంది. నేను అంటున్నాను, కింద మళ్ళీ చించుకొని వేస్తూ ఉన్నావు, మళ్ళీ ఊడ్చాలంటే ప్రైజ్ కన్నా ఊడ్చడం ఎక్కువ నా అమ్మ అని అని తీస్తూ ఉందండి. So she is very happy to see that gift అండి. చూడండి ఏమొచ్చిందో, రాగి రాగి బాటిల్ ఇచ్చారండి. బాగుందండి, చాలా బాగుంది. అది చూడ్డానికి బాగుంది. మళ్ళీ యూజ్ చేయాలండి, యూజ్ చేసి చూడాలి ఎలా ఉంటుందో. But I'm very happy that I have got the prize in the state level Hindi competition. Thank you for watching and supporting me. Please కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఈ విధంగా నన్ను ఆదరిస్తున్నారు, చాలా సంతోషం అండి. ఇలా ప్రైజ్ తెచ్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి ఎంత బాగా అనిపిస్తూ ఉందో, దగ్గరికి పెట్టి చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగుందండి. Thank you for watching.